శతక సాహితీ సరస్వతికి నమస్కారం. పందింతుంగద గంగ భంగిమన సంబంధంబు చందంబునందందుంగలయందమందమరిడెందంబందు ముందుందు ఉందొందందనమందు సందెలను విందుంగందు బందంబు సంచిందెంబందగునంది వందిత నమః శ్రీరామలింగేశ్వర. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, నీ అనుగ్రహాన్ని తలుచుకుంటూ మన ఇద్దరి యొక్క సంబంధాన్ని తలుచుకుంటూ స్పందింతుం గద గంగభంగి, గంగలాగా స్పందిస్తాను గదయ్యా. స్పందింతుంగద గంగభంగి మన సంబంధంబు చందంబు అందందుంగల అందమందమరి, మన ఇద్దరి యొక్క సంబంధంలో నేను చిత్తశుద్ధితో నిన్ను కొలుస్తాను, నీవు తప్పకుండా నన్ను అనుగ్రహిస్తావు. ఇది మన ఇద్దరికీ ఉన్న సంబంధం. నీవు రాజాధిరాజువి, ప్రపంచేశ్వరుడవు, నేను నీ కవిని, నేను నిన్ను ప్రస్తుతిస్తాను, నీవు నన్ను అనుగ్రహిస్తావు. ఇది మనకున్న సంబంధం. స్పందింతుంగద గంగభంగి మన సంబంధంబు చందంబు అందందుంగల అందమందమరి, మన ఇద్దరికీ ఉన్న బంధంలో ఒక అందం ఉన్నదయ్యా. ఆ సొగసు దాని తీరే వేరు. నేను ఏది చేసినా దాని వెనుకాల నీ అనుగ్రహం ఉన్నది అని భావిస్తా. నీవు నేను ఏది చేసినా నిన్ను ప్రస్తుతించే విధంగా, నీ లీలలను తెలియజేసే విధంగా నీవు చేస్తావు. ఇది మన ఇద్దరికీ ఉన్నటువంటి బంధం, దానిలో ఉన్న సొగసు అది. పందింతుంగద గంగభంగి మన సంబంధంబు చందంబు అందందుంగల అందమందమరి, ఆ సొగసులో ఆ సౌందర్యంలో నేను కూడా ఇమిడిపోతూ నేను స్పందిస్తానయ్యా, గంగలాగా పొంగి భక్తితో పరవళ్ళు త్రొక్కుతాను. అందందుంగల అందమందమరి డెందంబందు, నా హృదయంలో నేను పరవశించిపోతాను. ముందుందు పొందొందంతందనమందు, నీ యొక్క తందనం నువ్వు ఆడుతుంటే దాన్ని చూడాలనేటువంటి కుతూహలంతో దేవతాగణములను రాక్షసగణములను త్రోసుకుంటూ వచ్చి ముందుకు చేరి నీ యొక్క తాండవాన్ని నేను నిరంతరము కూడా దర్శించాలని తపిస్తానయ్యా. కందుం విందు, దాంట్లో ఉండేటువంటి మధురమైనటువంటి ఆ గీతములను వాద్యములను వింటాను, నీ యొక్క తాండవ గతులను నేను దర్శించి ఆనందిస్తాను. విందుంగందు పందింతుంగద గంగభంగి మన సంబంధంబు చందంబు నందందుంగల అందమందమరి డెందంబందు ముందుందు పొందొందంతందనమందు, నీ యొక్క తందనాన్ని, నీ యొక్క తాండవాన్ని దర్శించాలనేటువంటి కుతూహలంతో ముందుకు త్రోసుకుని వస్తూ దేవతాగణములు రాక్షసగణముల నుండి నేను దాన్ని పొందుతానయ్యా నీ యొక్క తాండవాన్ని. ముందుందు పొందొందం తందనమందు విందుంగందు, ఆ వాద్యఘోషలను గీతములను వింటాను, నీ యొక్క నాట్య విన్యాసములను కంటాను. విందుంగందు బంధంపు సంచిందెంపందగు నంది వందిత, నందీశ్వరుడు నీకే బంధాన్ని తెంచినటువంటి వాడు. గజాసురుడి హృదయంలో నీవు కొలువుంటే తన కొమ్ములతో ఆ గజాసురుణ్ణి చీల్చి నీకే బంధ విముక్తి కలిగించినటువంటి వాడు ఆ నందీశ్వరుడు. ఆ నందీశ్వరుడి చేత వందనములందుకునేటువంటి ఓ పరమేశ్వర, బంధంపు సంచిందెంపందగు నందివందిత నమః శ్రీరామలింగేశ్వర, నీకు నమస్కరిస్తూ నిరంతరము కూడా నిన్ను ఆరాధిస్తానయ్యా, నన్ను అనుగ్రహించు. స్పందింతుంగద గంగ భంగి మన సంబంధంబు చందంబు నందందుంగలయందమందమరిడందంబందు ముందుందు పొందొందందందనమందు సందెలను విందుంగందు బందంపు సంచిన్ దెంపందగు నంది వందిత నమ శ్రీరామలింగేశ్వర.